Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ ఇంకా ఇప్పుడైతే నేను చాట్ చేస్తాను. బయట క్లైమేట్ భలే ఉందండి, చల్లగాన. బయటంతా బాగా వర్షాలు పడుతున్నాయి కదా. ఇక్కడైతే మాత్రం ఒక టూ డేస్ నుంచి పడుతున్నాయి అంతే. అది వరకంతా చాలా వేడి, చాలా ఉక్కగా ఉండేదన్నమాట. అసలు ఏంట్రా బాబు ఏలూరు ఇలా ఉంది అనుకున్నాము. కానీ టూ డేస్ నుంచి మాత్రం వర్షాలు అయితే పడతా ఉన్నాయి. సో ఇంకా చల్లగా ఉంటే మనకు గుర్తొచ్చేది బజ్జీలు, బోండాలు, లేకపోతే ఇలా చాట్ రెసిపీసే కదా. సో ఎప్పుడు చేసే చాటే, కాకపోతే ఇవాళ శనగలతో చేస్తున్నాను. మొన్న ఫ్రైడే రోజు చాలా శనగలు వచ్చాయండి, తాంబూలాల్లో ఇస్తారు కదా శనగలు. సో వాటిని నేను ఏం చేశానంటే ఆ శనగలన్నింటినీ కూడా ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. మీతో ఇదివరకు కూడా చాలాసార్లు షేర్ చేసే ఉంటాను కదా, నానబెట్టుకున్న శనగలు కానీ, బొబ్బర్లు కానీ, గ్రీన్ పీస్ కానీ వీటన్నిటినీ కూడా మంచిగా నానబెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరల్లోకి లేకపోతే ఇలా చాట్ రెసిపీస్లోకి వాడుకోవచ్చు అని చెప్పి. అయితే ఇంకా ఇప్పుడు మాత్రం నేను గ్రీన్ పీస్ అలాగే కొమ్ము శనగలతోటి చాట్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను. ఒకవైపు నేను చాట్ చేస్తూ ఉంటే ఇంకోవైపు శ్రావణి ఏమో ఏదో ఒక పని చేస్తూనే ఉంటుందండి. కామ్గా ఉండు శ్రావణి ఎందుకు అన్నా కూడా వినదు. సో ఇంకోటి ఏంటంటేనండి, చాలామంది శ్రావణి ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు లేకపోతే ఇట్లా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా. సో మీరు ఏమేం క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారో ఇవాల్టి వ్లాగ్లో కామెంట్స్లో అడగండి. నేను రేపు వీడియోలో శ్రావణితో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ శ్రావణి దగ్గర ఆన్సర్ చెప్పిస్తాను. సో మీరు అడిగే క్వశ్చన్స్కి తనే ఆన్సర్ చేసినట్లు ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వ్లాగ్లో ఒక్కొక్కటి అట్లా అడుగుతూ ఉంటే రిప్లై ఇవ్వడానికి కూడా నాకు కూడా అసలు కుదరట్లేదు. సో మీరు ఎవరైనా సరే ఇవాళ నన్ను కానీ శ్రావణిని కానీ ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయి అడగాలి అనుకుంటే అడగండి, రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇంకా ఇక్కడైతే మాత్రం ఎప్పుడు చేసేలాగేనండి. ఫస్ట్ కుక్కర్లో టూ స్పూన్స్ ఆయిల్, ఆయిల్ అస్సలు ఎక్కువ పట్టదు, చాలా కొంచెం పడుతుంది. ఒక రెండు స్పూన్ల ఆయిల్, ఒక ఒక కప్పుడు గ్రీన్ పీసు, ఒక కప్పుడు గ్రీన్ పీసు, ఒక కప్పుడు శనగలు అనమాట. సో దానికి ఒక రెండు బంగాళదుంపలు, ఒక మూడు టమాటాలు, ఒక రెండు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి వేసేసానండి అందులో. అయితే గ్రీన్ పీసు బంగాళదుంప మాత్రం బాగా మెత్తగా మ్యాష్ అయిపోవాలి. శనగలు మాత్రం అస్సలు మ్యాష్ అవ్వకూడదు. ఎందుకంటే శనగలు కనుక మ్యాష్ అయిపోయాయి అనుకోండి, పైన దానిపైన పొట్టు ఉంటుంది కదా, అదంతా కూడా తినేటప్పుడు అంత బాగోదు. కాబట్టి నేను శనగల్ని ఒక చిన్న గిన్నెలో పెట్టి అవి మ్యాష్ అయిపోకుండా, అంటే మిక్స్ అయిపోకుండా సపరేట్గా పెట్టాను అనమాట. అయితే దాంట్లో మెయిన్గా ధనియాల పొడి ఎక్కువ వేస్తాం కదా, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేస్తాము. నా దగ్గర రెండు అయిపోయాయి. నేను మొన్న డీమార్ట్లో ఆ గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి ఇవన్నీ చేసుకుందామని ఎక్కువ క్వాంటిటీలో తెచ్చిపెట్టుకున్నాను. కాకపోతే ఈ పండగ హడావిడిలో అస్సలు చేయడానికి కుదరలేదు. ఇంక ఇప్పుడేమో ధనియాల పొడి అయిపోయింది చూసుకున్నాను. ఇంకా అరే ప్యాకెట్ లేదే అని చెప్పి ఇంక ఇప్పుడు అప్పటికప్పటికి ఇదైతే చేస్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా అనుకోలేదు ఇవన్నీ చెయ్యాలి అని. సో ఇంకా ఎలాగో చేస్తున్నాం కదా అని చెప్పేసి ధనియాల పొడి, అలాగే గరం మసాలా, జీలకర్ర పొడి, మిరియాల పొడి ఇవన్నీ చేసి పెట్టుకుంటున్నాను. మీరు కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా గరం మసాలా రెసిపీ షేర్ చేయమని చెప్పి. సో ఇంక ఇప్పుడైతే ఆ రెసిపీ షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మాత్రం ఇంకా ధనియాలు, జీలకర్ర ఇట్లా రెండు స్టవ్ల మీద రెండు ప్యాన్ పెట్టేసి ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఇవి మంచిగా సిమ్లో పెట్టి మంచిగా వేగాయి అనుకోండి, బాగా క్రిస్పీగా ఏమంటారు మెత్తగా పౌడర్ అవుతాయి, ప్లస్ మంచి అరోమా వస్తుందండి. ధనియాలైనా అంతే. కాకపోతే నేను అన్నీ ఇంట్లో చేసుకుంటాను మీరు అన్నట్టు. ఎందుకు భారతి ధనియాలు మాత్రం ఎందుకు నువ్వు ధనియాల పొడి బయట నుంచి తెచ్చుకుంటావు, అందులో ఇది ఉంటుంది కదా చెక్క పొడి, అలాంటివి మిక్స్ చేస్తారు, హెల్త్కి అంత మంచిది కాదు అని మన వాళ్ళు చాలామంది చెప్పారు. నిజమే, కాకపోతే నేను ఒక అపోహలో ఉండిపోయాను. ధనియాల పొడి చేయడం చాలా సింపుల్. ఇదిగోండి ఇప్పుడు మీరు చూసారు కదా, సిమ్లో పెట్టి మంచిగా రోస్ట్ చేసి పౌడర్ చేయడమే. కాకపోతే పౌడర్ చేసేటప్పుడు సరిగా మెదగదేమో, మనం మిక్సీ అంటే ఆ మిక్సీలో వేస్తాం కదా, సో సరిగా మెదగదేమో అని చెప్పేసి నాకు ఒక అపోహ ఉండేది. సో ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంట్లోనే చేస్తున్నాను. అయితే ఇక్కడ చూడండి గరం మసాలా రెసిపీ షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఆ లవంగాలు, దాల్చిన చెక్క ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నానండి. Twenty five grams twenty five grams. నేను కొనుక్కొని తెచ్చుకునేటప్పుడే ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్స్ తెచ్చుకున్నాను అనమాట. సో ఫిఫ్టీ గ్రామ్స్లో హాఫ్ హాఫ్ ప్యాకెట్ వేసుకుంటున్నాను. అంటే దాల్చిన చెక్క అలాగే లవంగాలు రెండు ఈక్వల్ క్వాంటిటీ. అలాగే ధనియాలు మాత్రం దానికి డబల్ క్వాంటిటీ, అంటే వంద గ్రాములు ధనియాలు అయితే ఉండాలి. ఇంకా అన్నీ ఒక్కొక్క స్పూన్ అండి. మిరియాలు ఒక పెద్ద స్పూను, ఇలాచీ ఒక పెద్ద స్పూను, జీలకర్ర ఒక స్పూను, అలాగే సోంపు. ఇక్కడ నేను షాజీరా వాడట్లేదు, షాజీరాకు బదులుగా సోంపు వేస్తున్నాను. అంటే షాజీరా వేస్తే ఆ ఘాటుగా ఉంటుంది అనమాట, అంటే దాని ఫ్లేవర్ మారిపోతుంది. అదే మీరు సోంపు వేసి చూడండి. ఒకవేళ మీరు షాజీరా కూడా వేసుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి తప్ప ఎక్కువ వేయకండి. ఎందుకో నాకు షాజీరా కంటే కూడా జీలకర్ర సోంపు ఫ్లేవరే ఇష్టం అనమాట. అంతేనండి, ఏం లేదు. లవంగాలు ఎంత తీసుకుంటామో ఇలాచీ కూడా, సారీ లవంగాలు ఎంత తీసుకుంటామో దాల్చిన చెక్క కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. దానికన్నా డబలు ధనియాలు తీసుకోవాలి. మిగతావన్నీ కూడా ఒక్కొక్క స్పూను. స్టార్ ఫ్లవర్ ఒక ఫైవ్, మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, సోంపు ఒక స్పూను, అలాగే ఇలాచీ ఒక స్పూను. ఇట్లాగా. లేదు అనుకుంటే ఇలాచీ ఒక ఇరవై దాకా తీసుకున్నాను అనుకోండి. సో ఇలాచీలో క్వాలిటీస్ ఉంటాయన్నమాట. సో దాన్ని బట్టి కూడా లోపల సీడ్స్ ఎక్కువ వచ్చి చాలా ఫ్రెష్గా బాగున్నాయంటే అవి పది ఇలాచీ వేసినా చాలండి.
కానీ ఇక్కడ ఇలాచీ కొంచెం చిన్నవి, అందుకే నేను ఒక ఇరవై ఇలాచీ వరకు వేసుకున్నాను అనమాట. సో ఇంకా ఒకవైపు అన్నీ వేసేసి సిమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవడమే. పెద్ద ఏం లేదు, అంటే పెద్ద కష్టం అయితే ఏం లేదు. ఒక్కొక్కసారి మనం ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎండ బాగా వచ్చిందనుకోండి, ఎండలో పెట్టినా సరే అవి బాగా ఎండకి ఎండాయి అంటే మిక్సీలో వేసినప్పుడు ఏమవుతాయంటే మంచిగా పౌడర్ అవుతాయి అన్నమాట. అందుకే మనం ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా ఫ్రై ప్యాన్లో ఫ్రై అయినా చేసుకోవచ్చు. సో మిరియాలు కూడా అంతే, ఎందుకంటే ఇవి స్టోర్ చేసిన తర్వాత కాస్త మెత్తపడతాయి కదా ఇవన్నీ కూడా. సో అందుకే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ప్లస్ ఇవి కొంచెం చల్లారిన తర్వాత బాగా క్రిస్పీగా ఉంటాయి కదా కొంచెం వేడి చేయడం వల్ల. సో పౌడర్ కూడా మెత్తగా అవుతుంది అనమాట. సో ఇదిగోండి, అయితే ఇంకా దాల్చిన చెక్క ఇలా పెద్దవిగా వేసాను కదా, చిన్న చిన్నవిగా కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసుకోండి. అన్నిటినీ ఇలాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. నిజానికి ధనియాల పొడిలో మనం ఎంత తీసుకున్నామో అంత కరివేపాకు కూడా బాగా రోస్ట్ చేసి ధనియాలు అలాగే కరివేపాకు పౌడర్ చేసి పెట్టుకుంటే అసలు కూరల్లో వేసుకుంటే ఎంత బాగుంటుందో. కాకపోతే నా దగ్గర ఇప్పుడు అంత క్వాంటిటీలో కరివేపాకు లేదు, అందుకని చెప్పేసి ఇంక నేను ప్లెయిన్ ధనియాలనే చేసుకుంటున్నాను. ఒకసారి చేసానండి, భలే ఉంటుందన్నమాట. మీరు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు ఒక పావు కేజీ ధనియాలు తీసుకున్నారనుకోండి, ఒక రెండు పిడికిళ్ళు అట్లాగా కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసేసి రెండు మిక్స్ చేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి. నిజానికి చాట్ అయితే చాలా సింపులే. చాట్లో ఇంకా ధనియాల పొడి లేదు అన్న ఒక్క రీజన్ కోసం ఇంక ఇవన్నీ చేశాను. ఇంక ఈ లోపల మా వాళ్ళు కూడా వచ్చేసారు. మామూలుగా అయితే వాళ్ళు రాకముందే చేసి పెట్టేద్దాం అనుకుంటాను, కాకపోతే ఇంక ఈ పౌడర్లు ఇవన్నీ చేయడం వల్ల కాస్త లేట్ అయ్యింది. ఇంకా అదేమో ప్రెషర్ ఉంటుంది కదా కుక్కర్లో, సో ప్రెషర్ పోయే వరకు ఇంక ఇవన్నీ చేసుకుందాంలే అని చెప్పేసి అన్నీ ఇలా మెత్తగా పౌడర్ అయితే చేసుకున్నాను. కానీ ధనియాల పొడి కూడానండి చాలా మంచిగా వేగాయి. కలర్ కూడా చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. మీరు అనేది కరెక్టేనండి, నేనే అంటే మిక్సీలో సరిగా మెదగదేమో, సరిగా మెదగలేదు అనుకోండి ధనియాల పొడి, కూర అనేది మనకి చిక్కగా రాదు. అందుకనే నేను బయట నుంచి కొన్నాను. సో యాక్చువల్గా నాకు చేయడం అయితే వచ్చు, నాకు మా మిక్సీ మీదే డౌట్ అనమాట. సో ఏం లేదు, మిక్సీ బాగానే పౌడర్ చేసింది. సో ఇంకా అవన్నీ కూడా ఆ మసాలా పౌడర్లు అన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా జీలకర్ర మిరియాలు ఇవన్నీ మామూలేనండి, మామూలుగా డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ప్రెషర్ పోయింది. ఇదిగోండి ఈ టమాటా, ఉల్లిపాయ, బంగాళదుంప, గ్రీన్ పీస్ ఉంది కదా, దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, సో అవి అందులో వేసేసాను అంతే. శనగలు మాత్రం మ్యాష్ చేయకండి, బాగోదు.
సో ఇంక ఇప్పుడు ఇందులో ఉప్పు, చిటికెడు పసుపు, కారము. కారం అనేది చాలా కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే గౌతమ్ భూమి అస్సలు కారం తినరనమాట. అందుకే మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో కారము, ధనియాల పొడి ఒక స్పూను, కారం ఒక స్పూను, అదే చిన్న స్పూన్స్ తోటి. ఆ తర్వాత ఒక చిటికెడు గరం మసాలా, ఒక చిటికెడు జీలకర్ర పొడి, అంటే జీలకర్ర పొడి ఒక పావు స్పూన్ వేసాను. ఇంకోటి చాట్ మసాలా కూడా వేసానండి. చాట్ మసాలా ఏంటి అంటే నిమ్మకాయ వేయాల్సిన అవసరం ఉండదు, చాట్ మసాలా పుల్లగా ఉంటుంది కదా. సో చాట్ మసాలా ఒక స్పూన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. చాట్ మసాలా రెసిపీ కూడా అడుగుతున్నారు, సో తర్వాత ఎప్పుడైనా చూపిస్తానండి. అంటే డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇంక అక్కడ దొరుకుతుంది కదా చాట్ మసాలా, అవన్నీ తెచ్చేసుకుంటాను అనమాట. సో దానివల్ల సపరేట్గా దాన్ని అయితే నేనేం ప్రిపేర్ చేయను. సో ఇంకా అందుకే మీతో రెసిపీ అయితే షేర్ చేయలేకపోతున్నాను. ఇంకా చాట్ మసాలా అయితే ఒక స్పూన్ వేసేసాను అంతే. ఒకవేళ చాట్ మసాలా లేని వాళ్ళు జీలకర్ర పొడి, చిటికెడు గరం మసాలా అండి, ఎక్కువ వేయొద్దు. లాస్ట్లో కొంచెం నిమ్మరసం అయితే వేసేసుకోండి, చాలా బాగుంటుంది చాటు ఈ వర్షాకాలంలో. సో మ్యాక్సిమం నేను కనీసం ఒక నెలలో ఒక టూ త్రీ టైమ్స్ అయినా చేస్తానన్నమాట చాట్ మాత్రం. ఏం రెసిపీ చేయాలో అర్థం కాలేదు అన్నప్పుడు మాత్రం గుర్తొచ్చేది ఈ చాటే. అందుకే నేను ఇవన్నీ కూడా అయితే బాయిల్ చేసి లేదా నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇప్పుడు అనుకోండి ఎప్పుడు కావాలంటే అప్పుడు రెసిపీస్ అయితే చేసుకోవచ్చు కదా. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవి అయితే ఏం పాడవ్వవు. జిడ్డు అంటే ఒక్కొక్కసారి మనకి నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే మొలకలు వచ్చేసి జిగురు వచ్చేస్తుంది పప్పు అనేది. అదే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడితే జిగురు అట్లా రావడం ఏమీ ఉండదన్నమాట. సో ఇంక చాట్ అయితే అయిపోయింది. అందులో ఈ జంతికలు ఉంటాయి కదా, యాక్చువల్గా అవి జంతికలు కాదండి, చకోడీలు. అసలు ఎంత బాగున్నాయో. ఫస్ట్ అయితే వేస్తుంటే వద్దొద్దు మాకు ఎక్కువ వద్దు మాకు ఎక్కువ వద్దు అన్నారు. తర్వాత వేస్తుంటే అవే పెట్టుకొని తిన్నారనమాట. అందుకే నేను ఇవాళ కాస్త పలచగా చేశాను చాటు. పలచగా చాట్ చేసుకొని ఇలా పప్పు చెక్కలు కానీ జంతికలు కానీ లేకపోతే ఇలా చకోడీలు ఇలాంటివి ఏదైనా అందులో కనుక వేసుకొని తింటే భలే ఉంటాయండి. ఎందుకంటే అవి గట్టిగా ఉంటాయి కదా, ఇలా చాట్లో వేయగానే ఏమవుతుందంటే సాఫ్ట్ అయిపోతుంది, మంచిగా తినాలనిపిస్తుంది అనమాట, భలే ఉంటాయి. ఇది మాత్రం నెల్లూరులో, మాకు నెల్లూరులో అలవాటు అనమాట. నెల్లూరులో ఎక్కడైనా మీరు స్పెషల్ చాట్ అని అడిగితే పప్పు చెక్కలు అవన్నీ వేసి పల్చటి చాట్ వేసి ఇస్తారు, భలే ఉంటుంది తెలుసా. అలా ప్లేట్లో మనం తింటూ ఉంటే వాళ్ళని అడిగితే కూడా వేస్తారు, అన్న కొంచెం చాట్ మీద అది వాటర్ ఉంటుంది కదా, పల్చగా తేట అంటారు, సో అది వేయండి అన్న అంటే వేస్తూ ఉంటారు. బా వేడి వేడిగా తింటే ఎంత బాగుంటుందో నించొని. ఆ తర్వాత ఇంకా నేనైతే మార్కెట్కి వెళ్ళాలి, అస్సలు వెజిటేబుల్స్ ఏమీ లేవు. ఏంటంటే శ్రావణి నాన్ వెజ్ తినట్లేదండి. ఇంకా అన్నయ్య మేము పిల్లలు తింటున్నాం కానీ శ్రావణి మాత్రం నాన్ వెజ్ తినట్లేదు. సో వెజిటేబుల్స్ అవి కొన్నే ఉన్నాయి, అవి తీసుకొద్దాం అనేసి ఇంకా మార్కెట్కి వెళ్దాం అనుకున్నా. పూజ అయితే శ్రావణిని చేయమని చెప్పాను. అయితే నైటీతో చేస్తుంది అట్లా అనొద్దు, ఎందుకంటే తను టూ డేసే ఉంది, అంటే టూ డేసే ఉందామని చెప్పి వచ్చిందనమాట. రాఖీ కట్టేసి వెళ్ళిపోదాము, టూ డేసే ఉందాము అని చెప్పేసి తను ఎక్కువ బట్టలు తెచ్చుకోలేదు. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నా నైటీస్ అయితే ఇచ్చాను. అది కాకుండా అవి కొత్తవి, సో దయచేసి అలా కొంచెం ఏమీ అనుకోకండి. ఇంక నేనైతే ఇంకా మళ్ళీ ఫ్రెష్ అవ్వడం ఎందుకని చెప్పేసి ఇంకా వెళ్తున్నాను అనమాట. శ్రావణి అయితే దీపం పెట్టింది. ఇంక దీపం పెట్టేటప్పుడు వెళ్ళకూడదు కాబట్టి ఆగి హారతి తీసుకొని ఇంక వెళ్ళా అనమాట. అసలు ఆకాశం చూసారా ఎలా ఉందో, ఎంత బ్లూగా ఉందో, భలే ఉంది. అందుకే అలా ఆకాశాన్ని వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా వెజిటేబుల్స్ వాటి కోసం అని చెప్పి ఇంకా కొన్ని పిల్లలకి తినడానికి ఏమైనా స్నాక్స్ అవి ఉంటాయి కదా, సో వాటి కోసం అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా మెయిన్గా అయితే ఇవాళ aloo paratha అయితే అడిగారండి పిల్లలు. aloo paratha ఎప్పుడు చేస్తాను కదా, సో ఇవాళ తోటకూర paratha చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి తోటకూర అయితే కొన్నాను అనమాట. తోటకూర ఒకటి పది రూపాయలు ఒక కట్ట. ఇదిగోండి ఈ మాత్రం ఉంది. మాకు వైజాగ్లోనే అండి, అంటే ఎవరు ఊరు వాళ్ళకి ఎక్కువ నేను కాదనట్లేదు. సో వైజాగ్లో ఇంకా తక్కువకే వస్తాయి. ఇది ఫైవ్ రూపీస్కి ఇలాంటివి పదికి రెండు ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు రైతు బజార్లో. ఇంటి దగ్గరకు వచ్చి ఆవిడ ఇవ్వదు కానీ రైతు బజార్లో అయితే అలాగే ఇచ్చేవాళ్ళు. బహుశా ఇక్కడ కూడా అంతేనేమో, రైతు బజార్కి వెళ్తే తగ్గుతాయేమో, ఇంటికాడ కాబట్టి అది పది రూపాయలు తీసుకున్నారు. ఆ తర్వాత ఇంకా దొండకాయలు, చామదుంపలు, శ్రావణికి కాకరకాయ అంటే ఇష్టము. సో కాకరకాయని పల్లీల పొడితోటి చేస్తాం కదా, సో అలా కాకరకాయ ఫ్రై చేద్దామని కాకరకాయలు, దొండకాయలు ఇంకా అవన్నీ తీసుకున్నాను అనమాట. అయితే మా ఆయన పక్క నుంచి ఎక్కిరిస్తూ ఉన్నారు, నువ్వు కాయగూరలు నువ్వు కొంటున్నావా అమ్ముతున్నావా, నువ్వు అమ్ముతున్నట్లుంది కొంటున్నట్టు లేదు అని చెప్పేసి. అంటే తలకి ఆయిల్ అది పెట్టేసుకొని పిలకేసుకున్నాను కదా. ఏం లేదండి, నాకు ఆయిల్ పెట్టకపోతే తలనొప్పి వచ్చేస్తుంది. నేను నార్మల్గా కూడా మీరు నన్ను చూ గమనించినట్లయితే తలస్నానం చేసినవి చాలా తక్కువ ఉంటాయి, వారంలో టూ త్రీ డేస్, మిగతా అంతా కూడా ఆయిల్ పెట్టేస్తాను నేను తలకి. ఎందుకంటే నాకు కొంచెం హెయిర్ ఫాల్ ఉంది, అంటే టైంకి నిద్ర ఉండట్లేదండి, దానివల్ల హెయిర్ ఫాల్ ఉంది, చాలా హెయిర్ ఫాల్ ఉంది. నన్ను టిప్స్ అడుగుతూ ఉంటారు కదా, దేనికైనా సరే ముందు మంచి ఫుడ్, మంచి టైంకి నిద్ర. ఫుడ్ అంటే ఓకే కానీ నిద్ర అయితే ఉండట్లేదు అనమాట నాకు. సో దానివల్ల జుట్టు మాత్రం చాలా ఎక్కువ ఊడిపోతుంది. సో అందుకే ఇంక ఆయిల్ పెట్టేసి గట్టిగా అల్లేస్తే జుట్టు రాలకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను ఇలా వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా వచ్చేసాను. వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్ మాత్రం తెచ్చినవి ఇంకా ఆ కవర్లోనే ఉంచేసాను, అలాగే పెట్టేశాను. అందులో ఆకుకూరలు అవి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అలాగే తోటకూర మాత్రం శ్రావణి అనింది నేను కట్ చేసి పెడతానులే వదినా అని చెప్పేసి అనింది. సరే అని ఇంక ఇప్పుడు నేనైతే aloo paratha అయితే చేస్తూ ఉన్నాను. పిండి తను కలిపి పెట్టేస్తాను అనింది, కాకపోతే తనకి కలపడం రాదు, ఎందుకంటే ఇది రోటీ మేకర్లో చేయాలి. సో తను పిండి నార్మల్గా కలిపేసింది అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పి నేను కలుపుతానులే శ్రావణి అని చెప్పి చెప్పాను. పిండి ఎలా కలపాలంటే కాస్త పల్చగా, ఇదిగోండి ఇలాగా. ఇది రోటీ మేకర్లో అనే కాదండి, మనం నార్మల్గా చేత్తో చేసేటప్పుడైనా సరే aloo paratha కానీ వెజ్ paratha కానీ ఏదైనా స్టఫింగ్ పెట్టి చేసే పరాటాస్ అనేవి పిండి ఇలా లూజ్గా కలుపుకోవాలి. కొంచెం చేతికి అంటుకుంటూ ఉంటుంది కదా స్టిక్కీ స్టిక్కీగా, అలాగే కలపాలి. అప్పుడైతేనే మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా బాగుంటుంది అన్నమాట.
సో ఇదిగోండి, కాస్త చేతికి ఆయిల్ అప్లై చేసుకొని బాగా చపాతీ పిండిని బాగా కలపాలి. సో ఇంక ఇదైతే కనీసం ఒక పావు గంట సేపు పక్కన పెట్టేశాను. కొంచెం పిండి నానింది అంటే చపాతీలు బాగా వస్తాయి కదా, అదే చపాతీలు కాదు పరాటాలు. సో ముందే బంగాళదుంపల్ని ఉడకబెట్టేసి వెళ్ళాను. సో ఇంక అదైతే పిండి పక్కన పెట్టేసి ఇంక ఇక్కడైతే స్టఫింగ్ అయితే రెడీ చేసుకుంటా ఉన్నా అనమాట. ఇంకా ఆయిల్ అయితే వేసాను, అది క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. దీనికి కూడా ఆయిల్ అయితే ఎక్కువ ఏం పట్టదు, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా మీరు కావాలి అనుకుంటే మీకు నచ్చితే కొంచెం సోంపు కూడా వేసుకోవచ్చండి, కొంచెం జీలకర్ర సోంపు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. యాక్చువల్గా నేను వేద్దామని అనుకున్నాను, మర్చిపోయాను. సోంపు ఫ్లేవరు చాలా బాగుంటుంది. సో ఇదిగోండి, ఇది కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, సో అది పొట్టు తీసి ఉంచేసేయాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అది కూడా కొంచెం మంచిగా వేయించేసుకొని ఇంక మనకి నచ్చిన స్పైసెస్ వేసుకోవడమే. ఇది అంటే మీ ఇష్టం అనమాట, మీకు ఇండియన్ స్పైసెసా ఇటాలియన్ స్పైసెసా అనేది మీ ఇష్టము. సో నేను మాత్రం ఇండియన్ స్పైసెస్ వేసాను. అంటే పసుపు, కారము, సేమ్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. గరం మసాలా homemade garam masala చాలా ఘాటుగా ఉంటుందండి, అందుకే నేను చాలా తక్కువ వేస్తాను అనమాట. అంటే బయట నుంచి తెచ్చుకునింది పావు స్పూన్ వేసాను అనుకోండి, పావు స్పూన్ కన్నా ఇంకా తక్కువ వేస్తాను ఈ ఇంట్లో చేసుకున్న గరం మసాలా. సో ఉప్పు అన్నీ వేసేసి మంచిగా ఉల్లిపాయల్లో మిక్స్ చేసేసిన తర్వాత బంగాళదుంపల్ని ఇలా మ్యాష్ చేసి వేసేసుకోవడమే. అయితే కొంచెం వాటర్, అంటే మరీ గట్టిగా ఉంటుంది కదా ఈ బంగాళదుంపని మిక్స్ మిక్స్ అయ్యాక, సో కొంచెం వాటర్ని ఒక పావు గ్లాస్ అనుకోండి, పావు గ్లాస్ వాటర్ వేసేసి సిమ్లో పెట్టి మంచిగా కలిపేసుకుంటే మనకి సాఫ్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇట్లాగా. కాకపోతే వాటర్ వేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, అందుకే చెప్తున్నాను. సో వాటర్ వేసేసి ఇలాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా మ్యాష్ చేసేసుకోవాలి. అప్పుడైతే స్టఫింగ్ బయటకు వచ్చేయకుండా, అంటే మనకి బంగాళదుంప అనేది కాస్త గడ్డలు గడ్డలుగా ఉందనుకోండి బాగోదు కదా పరాటాస్ అనేవి, బాగోవు. సో అందుకని చెప్పేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. సో అదైతే ఫ్యాన్ కింద పెట్టేసేయండి, కొంచెం చల్లారాలి. మామూలుగా అయితే అండి మేము ఇప్పుడు ఇంట్లో చాలామంది ఉన్నాం కదా, అందరం పిల్లలు అందరూను. సో ఆలు పరాటాసు చేత్తో చేయాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. కాకపోతే నా దగ్గర రోటీ మేకర్ ఉండడం వల్ల అసలు చిరాకు లేకుండా ఎంత ఈజీగా అయిపోయాయో తెలుసా. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇలా సేమ్ మనం బొబ్బ బొబ్బట్లు ఎలా అయితే చేసుకుంటామో అలాగేనండి. కాకపోతే బొబ్బట్లు ఏంటి అంటే మనం కాస్త చిన్న చిన్నవి చేసుకుంటాము, ఇవి కొంచెం ఆలు paratha ఏంటంటే కొంచెం పెద్దవి చేస్తాము. సో రోట్ రోటీ మేకర్లో చేస్తున్నాం కాబట్టి మరీ అంత పెద్దవి రావు, అలానే మరీ అంత చిన్నవి రావు, మీడియం సైజ్ అయితే వస్తాయన్నమాట. సో ఇట్లాగా పిండి కంటే స్టఫింగ్ కాస్త కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి ఇట్లా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట.
చేసేసుకొని అన్నీ ఇట్లా కూర్చొని అన్నీ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకొకసారి ఒక పెనం అంటే స్టవ్ మీద పెనం పెట్టేసి ఒకవైపు రోటీ మేకర్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఇంకోవైపు పెనం మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు. అంటే త్వరగా అయిపోవాలి అంటే ఇంతేనండి. సింపుల్గా ఇలా పెట్టేసి ఇలాగ స్లోగా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేస్తే లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. అసలు నిజంగా ఎంత ఈజీ తెలుసా. అలా అని చెప్పి ఇప్పుడు మిమ్మల్ని నేను <chuckles> రోటీ మేకర్ కొనుక్కోండి అని అయితే నేనేం ప్రమోట్ చేయట్లేదండి. చెప్తున్నాను జస్ట్. నాకైతే మాత్రం ఇట్లాగా పిల్లలు ఇష్టంగా తినే ఈ స్టఫ్డ్ పరాటాస్ అన్నీ కూడా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి ఇలాగా. దీని మీద మీరు ఆయిల్ కావాలంటే ఆయిల్, బటర్ కావాలంటే బటరు వేసుకోవచ్చు. కాకపోతే బటర్ ఉంది ఫ్రిడ్జ్లో నుంచి తీయడం భయం, అంటే బయట పెట్టడం మర్చిపోయాను నేను. బటర్ ఏంటి అంటే నార్మల్ ఫ్రిడ్జ్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. హోమ్ మేడ్ బటర్ కదా, పులుపు వచ్చేస్తుందేమో అని చెప్పి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానా, అదేమో అది ఇంకా నార్మల్ రూమ్ టెంపరేచర్లోకి రాలేదు. మా వాళ్ళందరూ గోల, ఏంటమ్మా అని చెప్పి, అంటే వాళ్ళందరూ కొంచెం బటర్ ఎక్కువే తింటారు అందరూ, లక్కీ, విష్ణు, గౌతమ్, భూమి అందరికీ బటర్ ఇష్టం అనమాట. కాకపోతే అదేమో రూమ్ టెంపరేచర్కి రాలేదు. తర్వాత ఇంకా గట్టిగా అట్లాగే తీసి వేడి వేడి పరాటాస్ మీద వేసి ఇచ్చాను. సో ఇంకా చూస్తున్నారు కదా, ఒకవైపు రోటీ మేకర్లో చేస్తున్నాను, ఇంకోవైపు ఇట్లా చపాతీ ప్యానం మీద కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఎప్పుడు ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగే. అయితే ఇవి పరాటాస్ అనేవి కొంతమంది క్రిస్పీగా తింటారు సమోసాలాగా, అప్పుడు కాస్త ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. అప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆయిల్ వేసేసి సిమ్లో పెడితే బాగా క్రిస్పీగా వస్తుంది. మాకు క్రిస్పీగా వద్దు నార్మల్గా కావాలి అనుకుంటే నార్మల్ చపాతీలు ఎలా అయితే కాల్చుకుంటామో పెనం వేడిగా ఉండాలి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసేసుకోవడమే అనమాట. కానీ ఈ రోటీ మేకర్లో చేయడం వల్ల మాత్రం నాకు చాలా ఈజీ అయిపోయింది. చూడండి అసలు ఎక్కడ అసలు మిస్ అవ్వలేదు. మెసి మెసి అయిపోవడం, మనం కింద ఆ గచ్చు మీద పాముతాం కదా, ఆ కౌంటర్ టాప్ మీద పిండేసి ఆ పామినప్పుడు అక్కడంతా అంటుకుపోవడం, లేకపోతే అసలు ఏం లేకుండా చూడండి అసలు ఎంత పలచగా ఎంత బాగా వచ్చాయో. నాకేంటంటే ఉదయం పూట లంచ్ బాక్సెస్లో కూడా ముందు రోజే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటే వెజ్ paratha కూడా భలే ఉంటుందండి. చీజ్ paratha, వెజ్ paratha, లేకపోతే ఆకుకూర paratha, వెజిటేబుల్స్తో చేశాను, ఎగ్ చేశాను, ఇలా ఆలు చేశాను, అన్నీ బాగున్నాయి. నాకేంటి అంటే ఆకుకూర అలాగే ఇది ఉంటుంది కదా చీజ్, పాలకూర లేదంటే తోటకూర. నేను ఒక వీడియోలో చూశాను అనమాట. చీజు అలాగే పాలకూరని కట్ చేసి మిక్స్ చేసి కొంచెం చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో అవన్నీ వేసి స్టఫింగ్ పెట్టి చేశారు. చాలా బాగుంది. నేనేంటంటే కొంచెం కొత్తగా మన స్టైల్లో చేద్దాము అని చెప్పేసి తోటకూరతో చేద్దాం అని చెప్పి అనుకున్నా. కాకపోతే మా వాళ్ళు ఒప్పుకోలేదు, మాకు ఆలు పరాటానే కావాలి అని అన్నారు. సరే అని ఇంకా ఆలు పరాటానే చేశాను అనమాట. సో ఇంకా ఇక్కడ ఏంటి అంటే మంచం సైడ్కి జరిపేసాం కదా, ఇంకా ఇక్కడ కూర్చొని తినడానికి బాగుంది. సో ఇంకా పిల్లలందరికీ పెట్టేసి ఇంకా నేను కూడా తినేసాను అనమాట.
సో అదేనండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే, ఇవాళ రెసిపీస్ అయితే. సో చూసారు కదా, మీకు రెసిపీ ఎలా అనిపించింది, వ్లాగ్ ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా. బాయ్.